Hello అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన it's Thanaofficial one channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్ స్టార్ట్ చేయబోయే ముందు అందరికీ హ్యాపీ దివాళీ. నువ్వు చెప్పు, ఇలా పెట్టు, ఇలా పెట్టు, అటు చూడు, కెమెరా చూడు, అందరికీ హ్యాపీ దివాళీ అని చెప్పు.
అందరికీ హ్యాపీ దివాళీ.
ఓకే, మనమైతే మన దివాళీ బ్లాస్ట్ ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. నేను ఊహించిన దానికంటే బానే ఉంది ఎపిసోడ్. ఊ ఊహలకి అంత అందలేదు కానీ పర్వాలేదు, ఎందుకంటే last grand launch two point O and అలాగే దసరా ఎపిసోడ్ అంతలా మరీ డిసప్పాయింట్ చేయకుండా, ఒక్క నిమిషం, అంతలా మరీ డిసప్పాయింట్ చేయకుండా హ్యాపీగా బాగా ఫన్గా ఎంటర్టైన్మెంట్గా అయితే నడిచింది. సో స్టార్ట్ చేసేద్దాము. Day forty two of Bigg Boss season nine festive vibes. పైకి పెట్టాలా? ఓకేనా? Festive vibes and a shocking exit. Exit ఎవరయ్యారో మనందరికీ ఆల్రెడీ తెలిసిపోయింది, బట్ ఆ ఎలిమినేషన్ ఫెయిరా అన్ఫెయిర్ అన్న దాని గురించి మనం మాట్లాడదాం, ఓకేనా? సో నాగ్ సార్ రావడమే ఫుల్ క్లాసీ డాన్స్ పర్ఫార్మెన్స్ తో అయితే వచ్చేసారు. అండ్ అలాగే రావడం రావడమే గేమ్ తో అయితే మస్తు మస్తు ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చేసారు. And orange and purple teams teams గా అయితే డివైడ్ చేశారు టూ టీమ్స్ ని. అండ్ లీడర్స్ వచ్చేసి సుమన్ గారు ఆరెంజ్ టీమ్ కి లీడర్ అండ్ పర్పుల్ టీమ్ కి లీడర్ అయితే గౌరవ్. వీళ్ళిద్దరిని అయితే లీడర్స్ గా పెట్టారు. ఆ తర్వాత డాన్స్ అద్దరు కొట్టేశారు అందరూ. మెయిన్ గా డాన్స్ అయితే మాధురి అండ్ భరణి వీళ్ళిద్దరు అయితే డాన్స్ ని ఇరక్కొట్టేశారు. జంట బాగుంది, సారీ ఎవరైనా ఫీల్ అవుతారేమో. అండ్ సుమన్ శెట్టి గారి పర్ఫార్మెన్స్ అయితే డీజే టిల్లు సాంగ్ కి చింపి పడేశారు. అసలు ఈ రోజు సుమన్ శెట్టి గారిలో ఉన్న ఆ రిధమ్ ఏదైతే ఉంటదో ప్రతి ఒక్కరి బాడీలో ఉన్న మూమెంట్స్ అన్ని కూడా బయటకు వచ్చేసినాయి. అండ్ అలాగే శివాని గారు, అదే హీరోయిన్ శివాని ఉంది కదా, Ambajipeta marriage band movie heroine, and అలాగే recently hit little hearts movie fame Shivani అయితే డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే వచ్చేసింది. అండ్ ఆ పర్ఫార్మెన్స్ అయిపోగానే మళ్ళీ ఇంకో ఎంటర్టైన్మెంట్ టాస్క్ అయితే పెట్టారు. అండ్ అలాగే ఈ రోజు ఎపిసోడ్ లో ఫ్యామిలీ నుంచి వీడియో మెసేజెస్ అయితే వచ్చినాయి, కొద్దిగా మాట్లాడదాము దాని గురించి కూడా. సో స్వీట్ ఫైట్ అని చెప్పేసి ఒక టాస్క్ అయితే పెట్టారు, first task, second task. So అందులో వచ్చేసి ఆరెంజ్ టీమ్ అయితే విన్ అయ్యారు, సుమన్ శెట్టి గారి టీము. అండ్ వీడియో మెసేజ్ వచ్చింది ఫస్ట్ సంజనాకైతే వచ్చింది ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి ఓకే దాని గురించి మాట్లాడుకోవాలి. సంజనాకి ఫ్యామిలీ వీడియో నుంచి అయితే సారీ ఫ్యామిలీ నుంచి అయితే వీడియో మెసేజ్ వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ శివాని గారి, ఆ తర్వాత నాకు సార్ బట్టలు కూడా ఇచ్చారు వాళ్ళకి గిఫ్ట్ గా, దివాళీ స్పెషల్ మీరు మా నా క్రాకర్స్ అని చెప్పేసి అయితే కొద్దిగా వాళ్ళకి బూస్టింగ్ ఇచ్చి దివాళీగా దివాళీ స్పెషల్ అయితే వాళ్ళకి బట్టలు అయితే గిఫ్ట్స్ ఇచ్చారు. అండ్ అలాగే నెక్స్ట్ పర్ఫార్మెన్స్ లో ఆ తర్వాత శివాని గారి పర్ఫార్మెన్స్ అయింది. ఆమె పర్ఫార్మెన్స్ తర్వాత జరిగిన ఈ స్వీట్ ఫైట్ టాస్క్ లో అయితే సుమన్ శెట్టి గారి టీం అయితే విన్ అవ్వడం వల్ల పవన్ కి వీడియో మెసేజ్ వచ్చింది, వాళ్ళ అమ్మగారు మాట్లాడారు. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆ అది చెప్దాం అనుకున్నాను. ఆ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మామూలుగా అందరికీ ప్రతి సీజన్ లో జరిగేదే, కానీ ఈ సీజన్ లో నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే ఓకే అందరికీ పంపిస్తారేమో వీడియో మెసేజెస్ అని చెప్పేసి అయితే నేను ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఓజీస్ కి మాత్రమే పంపించారు. సో అఫ్ కోర్స్ వాళ్ళు వచ్చి టూ వన్ వీక్ అయింది కదా, so one week two weeks sorry one week అయింది కదా, సో అందుకనేసి వన్ వీక్ లో ఏం మిస్ అవుతారు ఫ్యామిలీ అని చెప్పేసి వాళ్ళకైతే వీడియో మెసేజెస్ అయితే రాలేదు. బట్ ఫ్యామిలీ వీక్ ముందు ఉంది కాబట్టి ఆ సంబరాలు కూడా బాగానే జరుగుతాయి హౌస్ లో. ఆ తర్వాత ఆరెంజ్ పర్పుల్ కి ఇంకో గేమ్ కూడా పెట్టారు, హుక్ స్టెప్ చెప్తుంటే గెస్ట్ చేయాలి అన్న గేమ్ అయితే పెట్టారు. ఇందులో అయితే సుమన్ గారి పర్ఫార్మెన్స్ వేరే లెవెల్. ఈ రోజు నాకైతే ఆ ఏమంటారు ఒక స్పార్కిల్ సుమన్ అన్న ఈ రోజు ఎపిసోడ్ కి ఒక స్పార్కిల్, ఆయన ఆయన ఉండబట్టే ఆ ఎపిసోడ్ బాగుంది అని చెప్పేసి నాకు అనిపించింది. సో బాగుంది, చాలా బాగుంది ఆయన పర్ఫార్మెన్స్ కానివ్వండి, ఓవరాల్ ఆయన ఎపిసోడ్ మొత్తం కూడా ఆయన పర్ఫార్మ్ చేసిన విధానం కానివ్వండి సూపర్ అసలు. ఆ తర్వాత ఈ టాస్క్ లో విన్ అయింది అఫ్ కోర్స్ సుమన్ శెట్టి గారు. ఆ తర్వాత ఆయన వైఫ్ నుంచి వీడియో మెసేజ్ అయితే వచ్చింది. చాలా ఎమోషనల్ అయిపోయారు పాప, అప్పటి వరకు బాగున్న మనిషి అఫ్ కోర్స్ అయిపోయింది కదా, సెవెంత్ వీక్ లో అడుగు పెట్టేశాము. ఆ తర్వాత నామినేషన్స్ గురించి కొద్దిగా లాస్ట్ లో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. సో దాని గురించి దానికోసం కూడా మీరు వెయిట్ చేయాలి. ఆ తర్వాత సేవింగ్ ప్రాసెస్ జరిగింది, దివ్య అయితే సేవ్ అయింది. ఆ నెక్స్ట్ వచ్చేసి సాకేత్ వచ్చాడు. వే వేరే లెవెల్. లాస్ట్ సీజన్ అయితే సమీరా వచ్చింది, ఈ సీజన్ అయితే సాకేత్ వచ్చాడు. మంచి మంచి లిరిక్స్ తో ప్రతి ఒక్కరికి మంచి మంచి సాంగ్స్ అయితే డెడికేట్ చేస్తూ వాటి గురించి కొద్దిగా మాట్లాడుకుందాము. అండ్ అలాగే ఇక్కడ జరిగేది ఏంటంటే మామూలుగా సాకేత్ నార్మల్ గా ఆల్రెడీ పాడేసి రికార్డ్ చేసేసి అంతా అయిపోయిన తర్వాత అతను స్టేజ్ పైన ఉన్నప్పుడు లిప్ సింక్ ఇస్తూ ఉంటే off I mean video audio recording అయితే ప్లే అవుతూ ఉంటుంది. ఆడియో సాంగ్ అయితే అతను ఆల్రెడీ రికార్డ్ చేసింది, అదే జరిగేది అక్కడ. వాళ్ళ లైవ్ లో అంతగా పాడమంటే మరీ అంత ఫీల్ అయితే రాదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కొద్దిగా అటు ఇటు పోతూ ఉంటది, అవుతూ ఉంటది, అండ్ బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి. సో ఆల్రెడీ వాళ్ళు రికార్డ్ చేసుకొని వచ్చి ఆ తర్వాత స్టేజ్ పైన లిప్ సింక్ ఇస్తారు. ఇది ఆల్మోస్ట్ చాలా మందికి తెలియదు, ఓకేనా. అండ్ అలాగే భరణి గారికి దండాలయ్య సాంగ్ డెడికేట్ చేశాడు. బా ఎక్ వాళ్ళు అసలు మొత్తం కూడా హింట్స్ ఇస్తూనే వచ్చారు. సాకేత్ కానివ్వండి, వచ్చిన హైపర్ ఆది కానివ్వండి, హింట్స్ ఇచ్చే హింట్స్ ఇస్తూనే వచ్చారు. నిద్ర వస్తున్నట్టు వీడికి. ఆ తర్వాత రితుకి డెమాన్ కి కలిపి ఓ రెండు ప్రేమ మేఘాల సాంగ్ అయితే డెడికేట్ చేశారు. అండ్ సంజనా గారికి my love is gone, the eggs are gone అని చెప్పేసి ఆవిడ గుడ్లతోనే స్టార్ట్ చేశాడు మొత్తం పాట అయితే. అండ్ దివ్యాకి వచ్చేసి వచ్చిందే సాంగ్ వేశారు. ఆ తర్వాత ఇక్కడ దివ్యాకి అండ్ అలాగే సారీ సాకేత్ వచ్చినప్పుడు, హైపర్ ఆది వచ్చినప్పుడు, వీళ్ళిద్దరు వచ్చినప్పుడు కూడా దివ్య రాగానే తల్లి తండ్రి కూతుర్లని విడగొట్టేసింది అన్న మాటే మాట్లాడారు. సో అక్కడ ఏంటంటే అర్థం అక్కడ కూడా వాళ్ళకి అర్థం కాల. అఫ్ కోర్స్ భరణి గారు అసలు వెళ్ళిపోవడానికి కారణం కూడా దివ్య అనే ఒక రకంగా చెప్పాలంటే దాని గురించి కూడా మాట్లాడదాం. అండ్ అలాగే సుమన్ కి పాపారాయుడు సాంగ్ అయితే వేశారు. అండ్ గౌరవ్ అండ్ నిఖిల్ కి నీ దూకుడు పాట అంట. అసలు నిఖిల్ లో నాకు ఎక్కడ దూకుడు కనిపించట్లా, చూద్దాం ఏమాత్రం దూకుతాడో ఇంకా అని చెప్పేసి. అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఆఫ్ కోర్స్ సాంగ్స్ అన్ని డెడికేట్ చేసుకుంటూ వచ్చారు. అండ్ నాగ్ సార్ కి మాత్రం డెడికేషన్ వేరే లెవెల్ గా ఉంది. Don't marry song నే ఈయన లిరిక్స్ మార్చేసి ఆయనకి బాగా డెడికేట్ చేశాడు. ఆ తర్వాత సేవింగ్ వచ్చింది, తనూజ అయితే సేఫ్. యాక్చువల్లీ చెప్పాలంటే ఫస్ట్ తనూజ సేవ్ అవ్వాలి, కాకపోతే ఏంటంటే తనూజ ఫస్ట్ సేవ్ అయితే ఓటింగ్స్ అన్నిట్లో ఆమె హైయెస్ట్ లో ఉంటది అని చెప్పేసి ఒక హింట్ ఇచ్చినట్టు అవుతుంది, అప్పుడు గేమ్ నెత్తికెక్కద్దు అని చెప్పేసి వాళ్ళు అలా ఒక్కొక్కరిగా వాళ్ళు ఆల్రెడీ సేవింగ్ ఆర్డర్స్ లో వచ్చిన నేమ్స్ లో ఏంటంటే వాళ్ళే తారుమారు చేసేసి వాళ్ళకి నచ్చిన వాళ్ళ విధంగా వాళ్ళైతే సేవింగ్స్ అండ్ అలాగే అన్సేఫ్ ఏంటి అన్నది దాని గురించి బిగ్ బాస్ టీమే చేస్తారు. ఎందుకంటే తెలుసు చెప్పాను కదా ఆల్రెడీ వాళ్ళకి బా నేనే ఫస్ట్ సేవ్ అయ్యానంటే నాకే హై ఓట్స్ ఉంటాయి బయట మొత్తము. సో అందుకనేసి ఇంకా నేనైతే అంత ఎక్కువ ఆడబడలేదు, ఊరికి అలా అలా టచ్అప్ ఇస్తే చాలు, నాకు ఎలాగో ఓట్లు ఉన్నాయి కాబట్టి అన్న రీతిలో గేమ్ ఎక్కడ నెత్తికెక్కించుకుంటారేమో అని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ అయితే రివీల్ చేయరు. సో అక్కడ జరిగేది అదే. ఆ తర్వాత వచ్చేసి జటధార మూవీ ప్రమోషన్స్ కి అయితే సుధీర్ బాబు, సోనాక్షి అండ్ శిల్ప అలాగే ప్రొడ్యూసర్ వీళ్ళందరూ వచ్చేసారు. వాళ్ళతో కూడా కొంచెం గేమ్స్ ఆడిచ్చారు. ఆ తర్వాత ఈ గేమ్ లో వచ్చేసి ఉన్నానా ఈ గేమ్ లో వచ్చేసి ఓ పర్పుల్ టీమ్ కి వచ్చేసి సోనాక్షి గారు సంచాలకుగా ఉన్నారు, సారీ సోనాక్షి గారు లీడర్ గా ఉన్నారు. అండ్ ఆరెంజ్ టీమ్ కి సుధీర్ గారు ఉన్నారు. అండ్ సంచాలక్ వచ్చేసి శిల్పా శిరోద్కర్. శిల్ప ఈవిడ ఎవరంటే మహేష్ బాబు వాళ్ళ వైఫ్ ఉన్నారు కదా నమ్రత, ఆవిడ సిస్టర్ ఈవిడ, ఆవిడ సిస్టర్. ఆవిడ already Bigg Boss Hindi Bigg Boss లో ఫుల్ తోపు ప్లేయర్ ఆవిడ. కాకపోతే కప్పు విన్ అవ్వలేదు అనుకుంటా, ఫుల్ తోపు ఆవిడైతే మాత్రం. సో ఆ పరంగా అయితే ఆవిడ సంచాలకుగా ఉంటారని చెప్పారు. అండ్ నెక్స్ట్ టాస్క్ వచ్చేసి ఉన్న ప్రాపర్టీస్ యూజ్ చేసి డాన్స్ డాన్స్ చేయమని చెప్పారు. ఇందులో అయితే తనూజ అండ్ కళ్యాణ్ అయితే బెల్లి డాన్స్ పెట్టారు. సంచాలక్ కళ్యాణ్ అయితే ఇచ్చేసారు, మాకు బాగా బాగా చేశాడు కళ్యాణ్ అయితే బాగా చేశాడు. ఆ తర్వాత వచ్చి దుపట్టా దుపట్టాతో యూజ్ చేయమని చెప్పేసి దుపట్టాతో యూజ్ చేసి డాన్స్ చేయమని చెప్పేసి అయితే సుమన్ అండ్ శ్రీనివాస్ సాయికి అయితే చెప్పారు. అండ్ సుమన్ గారు అయితే కిల్ కిల్డ్ it అంతే. నిజంగా ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నారు ఆయన. నిజంగా కూడా ఫస్ట్ వచ్చిన ఒకటి రెండు వారాలు మూడు వారాల్లో అంతగా కనిపించలేదు, కానీ ఆ తర్వాత నుంచి ఒరిజినల్ సుమన్ శెట్టి అయితే బయటకు వచ్చేసి రఫ్ ఆడి చేస్తున్నాడు. ఆ తర్వాత పోల్ డాన్స్ పెట్టారు రాముకి ఐషాకి. ఆ ఐషా ఏం చేస్తుందో నాకైతే తెలియట్లేదు. ఐషా ఎలా చేసిందంటే పందికి వీపు దురద పెడితే, రే కూర్చో కూర్చోరా కూర్చో, పందికి వీపు దురద పెడితే ఎలాగైతే వెళ్ళి ఏ ఈయన కాగట్లా, ఇంతసేపు నువ్వు వాగుతూ ఉంటే నేను కూర్చోని ఉండాలా, నా వల్ల కాదు నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతున్నాడు. నెక్స్ట్ షార్ట్ వీడియోలో మాట్లాడుకుందాం వాడి సంగతి చెప్తా తర్వాత. ఆ తర్వాత పోల్ డాన్స్ అయితే చేశారు. ఆ పోల్ డాన్స్ లో అయితే రాము ఐషా నిజంగా బా పంది పంది ఎలాగైతే ఎక్కడో అక్కడ గోక్కుంటూ ఉంటుందో వెళ్ళి అలా గోకింది ఐషా మాత్రం. నాకు నచ్చనే నచ్చలే. అయినా ఆ అమ్మాయి ఎందుకో నాకు నచ్చట్లేదు నిజంగా. ఏంటంటే ఆ అమ్మాయి చాలా ఏమంటారు ప్రతి దానికి ఓవర్ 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 ఆ ఇరిటేషన్ ఇరిటేషన్ వస్తుంది ఆ అమ్మాయి వల్ల, నాకు నిజంగా ఇరిటేషన్ వస్తుంది. ఆ తర్వాత ఇంకా ఇంకా చూద్దాం నామినేషన్స్ లోకి వస్తే ఫుల్ నామినేషన్ లిస్ట్ కూడా చెప్తా మాక్సిమం లాస్ట్ లో. అండ్ పవన్ రమ్యకైతే లుంగి డాన్స్ పెట్టారు. And winners orange team family video for Emmanuel వాళ్ళ బ్రదర్ అనుకుంటా మాట్లాడింది. బట్ లాస్ట్ లో అయితే మన ఇమాన్యుయల్ వాళ్ళ వేస్ట్ ఫెలో అంట కదా, క్యూట్ గా పిలుచుకుంటారు ఆ అమ్మాయి, ఆవిడ మాట్లాడి ఆ అమ్మాయి ఆ అమ్మాయి వాయిస్ అయితే వచ్చింది లాస్ట్ లో, ఫుల్ ఎమోషనల్ అయిపోయాడు ఇమాన్యుయల్ మాత్రం. అండ్ రాఫ్ ఆల్ టాస్క్ అయితే పెట్టారు, స్పాన్సర్ టాస్క్ అది ఆల్రెడీ జరిగింది, ఎపిసోడ్ లో చూపించారు. అండ్ డాన్స్ పర్ఫార్మెన్స్ జరిగింది ఆనంది, అదే జాంబీ రెడ్డి హీరోయిన్. అండ్ అలాగే మారేడు మిల్లి ప్రజానీకం ఆ సినిమా తెలుసు కదా, అల్లరి నరేష్ గారి సినిమా, అందులో హీరోయిన్ ఆమె. అండ్ సేవింగ్ సేవింగ్ జరిగింది, డెమాన్ పవన్ అయితే safe. And Tanuja full crying, Room లోకి వెళ్ళి ఫుల్ క్రయింగ్, ఎందుకనంటే నాన్న వెళ్ళిపోతారేమో అని చెప్పేసి ఆవిడ క్రయింగ్. ఇంకా ఆల్రెడీ అయిపోయింది, ఇంకా అందరూ సేవ్ అయిపోయారు, ఇంకా మిగిలింది అక్కడ ఎవరు, భరణి గారు అండ్ రాము వీళ్ళిద్దరే. ఆ తర్వాత తనూజ ఫుల్ ఏడుపు, ఇంకా వాళ్ళకి అర్థమైపోతుంది ఈ వారం అంతా నాన్న మీద వచ్చిన వైల్డ్ కార్డ్స్ అందరూ నాన్న మీద పడున్నారు, సో ఖచ్చితంగా నాన్న వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయేమో అని చెప్పేసి ఫుల్ గా ఏడ్చేసింది. ఆ తర్వాత నాకు సార్ కూడా చెప్పారు, నీ గేమ్ నువ్వు ఆడమ్మా, నువ్వు ఎవరి మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు అని చెప్పేసి అయితే నాకు సార్ కొద్దిగా మోటివేషన్ ఇచ్చారు. ఆ తర్వాత అయినా సరే అమ్మాయి ఏడుపు ఆగలేదు. కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ లో మాట్లాడదాం. ఆ తర్వాత ఏంటంటే భరణి గారు ఆ ఇంకా దివ్య ఆ చెప్పడం మర్చిపోయా, తనూజ లోపల ఆడిస్తుంది కన్ఫెషన్ రూమ్ లోకి వెళ్ళి, మన దివ్య ఇక్కడ కూర్చొని దొంగ ఏడుపులు ఆడేస్తుంది. నాకు ఎక్కడ జెన్యూనిటీ కనిపించలేదు దివ్య ఏడుపులో, ఎక్కడా కూడా నాకు జెన్యూనిటీ కనిపించలేదు. అంత ఓవర్ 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 మొత్తం టోటల్ ఓవరే, మొత్తం అక్కడ ఫేక్ ఫేక్ ఏడిపోయేది. నాకు అర్థమైంది నాకు అర్థమైనంత వరకు ఫేక్ ఏడిపోయేది. నాకైతే అమ్మాయిని చూస్తుంటే నాకు భలే కోపం వస్తూ ఉండింది. ఎందుకనంటే కేవలం దివ్య వల్లే భరణి గారు వెళ్ళిపోయారు. కేవలం అంటే కేవలం దివ్య వల్లే వెళ్ళిపోయారు. నా నా గట్టి ఒపీనియన్ అది, మీరు ఏమనుకుంటారు ఏమో కానీ నాకైతే అది గట్టి ఒపీనియన్. ఆ తర్వాత హౌస్ లో బిటర్ మూమెంట్స్ ఎవరితో అని చెప్పేసి అయితే ఒక లడ్డు, నాకు తెలిసి అది కాకరకాయతో లడ్డు అనుకుంటున్నా, ఎందుకంటే చాలా చేదు కాబట్టి అని అనుకుంటున్నాను. అండ్ తనూజ అండ్ కళ్యాణ్ అయితే ఇక్కడ నాకు వేరే లెవెల్ అనిపించింది. ఏంటంటే తనూజ అండ్ కళ్యాణ్ ఫుల్ క్లారిటీతో ఉన్నారు. ఏం ఏమంటే నేను నాకు తెలుసు వాడేంటన్నది, వాడికి తెలుసు నేనేంటన్నది, మా ఇద్దరికి మా ఇద్దరి మధ్యలో ఉన్న దాంట్లో ఒక క్లారిటీ అనేది ఉంది. మూడో మనిషి మాటలు చెవికి ఎక్కించుకోవద్దు అని చెప్పేసి అయితే కళ్యాణ్తో చెప్పి కళ్యాణ్కి ఆ లడ్డు ఇచ్చింది. వేరే ఫన్ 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 పక్కన పెట్టేస్తే ఇంత ఎంటర్టైనింగ్ ఎపిసోడ్ లో ఒక మంచి పాయింట్ తో తనూజ మార్కులు కొట్టేసింది అనిపించింది నాకు. నిజంగా మాత్రం నాకైతే భలే అనిపించింది. మనం ఒక క్లారిటీతో ఉన్నప్పుడు నువ్వు ఎవరేమన్నా సరే నువ్వు పట్టించుకోవద్దు అన్న ఒక మాటతో చాలా చాలా ఇక్కడికి వెళ్ళిపోయింది తనూజ మాత్రం. ఫుల్ క్లారిటీతో ఉన్నారు నాకైతే. అండ్ రితు డెమాన్ కి ఇచ్చింది నమ్మకం ఉంటే ఉండు, లేదంటే లేదు. నాకు తెలిసి రితు గేమ్ స్టార్ట్ చేస్తదేమో అని అనుకుంటున్నా, చూద్దాం ఏమాత్రం ఆడుతుంది. కానీ వీళ్ళు మాటలు అన్ని అంతవరకే ఉంటున్నాయి. ఆ నెక్స్ట్ తర్వాత ఏంటంటే నార్మల్ యథావిధి వచ్చావా, మాట్లాడుకున్నావా, హగ్ ఇచ్చావా, ఓకే సారీ అని చెప్పావా, ఎక్స్క్యూజ్, ఆ తర్వాత నుంచి నార్మల్. ఇంకా చూద్దాం రేపటి నుంచి వీళ్ళలో ఏమైనా ఫైర్ కనిపిస్తుందేమో అనేసి. ఆ తర్వాత రాక రాక వచ్చేసాడు మన పెదరాయుడు మళ్ళీ. అయినా అది ఈసారి వేసిన పంచులు నాకు ఎక్కడ నవ్వు రాల, బలవంతంగా నవ్వాను నేను, ఎందుకంటే పా నవ్వకపోతే బాగోదేమో అని చెప్పేసి బలవంతంగా నవ్వాను. నాకెక్కడ ఆ కిక్ ఆ ఎనర్జీ నాకు కనిపించలేదు, ఏదో చెప్తున్నాడు అంతే. నాకు సరే స్టేజ్ ఇచ్చేసి వెళ్ళిపోయారు, నువ్వు మాట్లాడుకుని మళ్ళీ వస్తానని చెప్పేసి. నాకు నిజంగా ఒక్కొక్కరి గురించి ఒక్కొక్కరి గురించి చెప్తూ ఉంటే బా ఏందిరా ఈ సోది అనిపించింది నాకు, నిజంగా అదే అనిపించింది. ఇమాన్యుయల్ దగ్గర ఎలివేషన్ ఇచ్చాడు, ఆ తర్వాత మిగతా వాళ్ళందరికీ ఓకే సూపర్ ఓకే సూపర్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదికే నవ్వు రావట్లా, ఇంకొచ్చాడు కదా అంత బాగా పంచులు వేస్తాడు, కామెడీ చేస్తాడు, ఇంకా నవ్వక నవ్వకపోతే అసహ్యంగా ఉంటదని చెప్పేసి హౌస్ లో వాళ్ళు కూడా నవ్వారేమో అని చెప్పేసి నాకు అనిపించింది. కొద్దిగా మ్యాటర్ ఉన్న వాళ్ళని తీసుకొస్తే కొద్దిగా ఎపిసోడ్ కూడా లేస్తది, లేకపోతే ఏమి లేదు, వాళ్ళు ఏదో చెప్పుకుంటా ఉంటారు టీఆర్పీ పెరిగిపోతుంది బాగుంది మీ వల్ల ఫుల్ వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి అయితే అఫ్కోర్స్ టీఆర్పీ బాగా పెరిగింది. కానీ నాకెందుకో ఆ ఎపిసోడ్ లో ఆది ఇది కొద్దిగా మైనస్ అని అనిపించింది. But overall episode is good. ఆ తర్వాత అప్సరా రాణి అంటే ఆవిడ ఎవరో నాకు తెలీదు, డాన్స్ పర్ఫార్మెన్స్ జరిగింది. అండ్ భరణి రాము మన ఘట్టానికి అయితే వచ్చేసాము. అండ్ పవర్ అస్త్రా గురించి మాట్లాడదాం. అసలు పవర్ అస్త్రా అనేది ఒకటి, ఆ పవర్ అస్త్రాకు ఉండాల్సిన పవర్ కూడా ఒకటే ఒకటే ఉండాలి. Like eviction free pass, eviction free pass కి ఏమన్నా రెండు మూడు పవర్స్ ఇచ్చారా? లేదు కదా. పవర్ అస్త్రా కూడా ఒక పవరే ఉండాలి. అప్పుడు మళ్ళీ పవర్ అస్త్రా అని పెట్టడం ఎందుకు, పవర్ అస్త్రాస్ అని పెట్టొచ్చు కదా. ఇక్కడ ఇంకో విషయం, ఇంకో డౌట్ నాకు ఎందుకు వచ్చిందంటే, ఒకటి వాడితే ఒకదానికి వాడాలి, లేకపోతే సైలెంట్ గా ఉండాలి, ఎప్పుడు వాడితే అప్పుడు వాడుకో అని చెప్పాలి. సడన్ గా వీళ్ళు మూడు పవర్స్ ఉన్నాయని చెప్పేసి ఆల్రెడీ అప్పుడు పవర్ అస్త్రా తీసుకున్నప్పుడు ఎందుకు చెప్పలేదు నాకు అర్థం కాలేదు. పవర్ అస్త్రా తీసుకునేటప్పుడు ఇమాన్యుయల్ బాగున్నాడు, కానీ ఇప్పుడు నువ్వు వాడాల్సి వచ్చిన పరిస్థితి వచ్చినప్పుడు ఇమాన్యుయల్ కి గుండెల్లో గుదగుదా అయిపోయింది. నిజంగా పాపం వణికేశాడు ఎవరికి. కానీ ఇంకో విషయం చెప్తున్నా, ఒక క్లారిటీ అనేది కనుక ఉంటే డెఫినెట్ గా అతను అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. కానీ ఇమాన్యుయల్ యూజ్ చేసింది మాత్రం రాముకి, రాముకి ఎందుకు యూజ్ చేశాడు, భరణికి ఎందుకు యూజ్ చేయలేదు అన్నది నా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ మీది మీకు అదే కనిపించి అనిపించిందా లేదా ఏంటి అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ అలాగే నేను ఏమైనా తప్పుగా ఆలోచించుంటే నాకు చెప్పండి. ఆ తర్వాత దీనికి ఉన్న మూడు పవర్స్ గురించి మాట్లాడుకుందాం. పవర్ వన్ this week ఉన్న పవర్ వచ్చేసి తీసేశారు, అయిపోయింది. ఇప్పుడు తను వాడేశాడు కాబట్టి ఈ వారం పవర్ అయిపోయింది. అండ్ సెకండ్ పవర్ వచ్చేసి ఫ్యూ వీక్స్ తర్వాత ఉంటుందంట. ఇప్పుడు నెక్స్ట్ వారం వాడడానికి లేదు అని నేను అనుకుంటున్నాను, చూడాలి. ఆ తర్వాత థర్డ్ పవర్ వచ్చేసి ఇంకో ఫ్యూ వీక్స్ తర్వాత ఉంటుందంట. వీటిల్లో నేను అనుకుంటున్నా క్యాప్టెన్సీ పవర్ ఒకటి, నామినేషన్ పవర్ ఒకటి ఉంటదేమో అని చెప్పేసి నేను అనుకున్నా. ఒకటి సేవింగ్ పవర్ అయితే అయిపోయింది, సేవింగ్ పవర్ అయిపోయింది. సెకండ్ పవర్ క్యాప్టెన్సీదా లేదా నామినేషన్స్ దో, థర్డ్ పవర్ కూడా రెండిట్లో ఒకటి ఉంటదేమో అని నేను అనుకుంటున్నాను. బట్ ఏమవుతుంది ఏంటి, ఆ మిగిలిన రెండు పవర్స్ ఏంటి అన్నది నాకు సార్ లేదా బిగ్ బాస్ చెప్తారు, చూద్దాం దాని గురించి. ఆ తర్వాత ఇప్పుడు పవర్ అస్త్రాకి సేవింగ్ పవర్ ఉంది కాబట్టి నువ్వు ఒకరిని సేవ్ చేయాలి, లేదంటే సేవ్ చేయకుండా నువ్వు అలాగే ఉంచుతావా, సేవ్ వాళ్ళని వాళ్ళకి యూజ్ చేస్తావా లేదా యూజ్ చేయవా అని చెప్పేసి అయితే నాకు సార్ అడిగితే చాలాసేపు ఆలోచించుకున్న మన ఇమాన్యుయల్ ఒక నిర్ణయానికి వచ్చేసాడు. కానీ తనూజ అండ్ దివ్య గట్టిగా నమ్మారు, దివ్య సారీ భరణి గారిని కాపాడతాడేమో అని చెప్పేసి. కానీ లాస్ట్ లో ఏంటంటే ఇమాన్యుయల్ వచ్చేసి ఏమన్నాడంటే రాముని సేవ్ చేసి ఓట్స్ ప్రకారం ఎవరు అన్నది చూపించారు. రాము అయితే సేవ్ రాముని సేవ్ చేశాడు, బట్ ఓట్స్ ప్రకారం ఎవరు అన్నది చూపిస్తే Bharani eliminated and Ramu safe. Votes ప్రకారం కూడా భరణి గారే ఎలిమినేటెడ్, అది మనకు ఆల్రెడీ తెలుసు, నేను ఆల్రెడీ చెప్పేశాను కదా. బట్ పవర్ అస్త్రా గురించి మనకు అప్డేట్ రాలేదు, బట్ వచ్చినా కూడా అది ఒక క్లారిటీ అప్డేట్ కాదు కాబట్టి నేను మీతో నిన్న వీడియోలో మాట్లాడలేదు, సో అందుకనేసి ఇప్పుడు చెప్తున్నాను. అండ్ కప్పలాగా ఏడుస్తుంది ఆ దివ్య, నాకు అర్థం కావట్లేదు ఎందుకు ఆ అమ్మాయి ఏడుపు చూడడం, నేను ఫస్ట్ టైం అలా చూడడం అంట. నేను బాడీ షేమింగ్ చేయట్లా, నాకు అనిపించింది. ఎందుకనంటే ఏడుపు అన్నది కూడా ఒక ఎమోషన్, దాన్ని రైట్ వేలో బాగా నీట్ గా వాడితే బాగుంటదేమో అని చెప్పేసి నాకు అనిపించింది. ఆ దొంగ ఏడుపులన్నీ వాడాల్సినంత అవసరం లేదనిపించింది. లిటరలీ నాకు అనిపించింది ఒక విషయం చెప్తున్నా చూడండి, మనిషి చచ్చిపోతే ఎలా ఏడుస్తారో అలా ఏడ్చారు వాళ్ళిద్దరు, తనూజ దివ్య. వస్తారు కదా, ఇంకేడు వారాలు ఉన్నాయి కదా, ఆ ఏడు వారాలు మీరు ఉంటారో లేదో అన్న సంగతి పక్కన పెడితే బయటకు వచ్చాక ఆయన కలుస్తారు కదా, ఎందుకు అంత మనిషి ఏదో పోయాడు ఇంకా రాడు అని చెప్పేసి ఏడుపు, అంతలా ఏడుపు ఎందుకు నాకు అర్థం కాలే. అదేమంటే బాండింగ్ రేపటి నుంచి మీరు లేకుండా నేను మేము ఈ ఇంటిని ఎలా ఊహించుకోవాలో తెలియట్లేదు, బిల్డప్ మాటలు అన్ని అంత అవసరం లేదు కదా, నాకు అక్కడే చాలా ఓవర్ అనిపించింది. తనూజ కూడా బాండింగ్ ఎంత ఎంత ప్యూర్ అయినా సరే అంత ఏడుపు అవసరం లేదని చెప్పేసి నాకు అనిపించింది. సో ఆ తర్వాత అలాగే ఆయన భరణి గారు అయితే స్టేజ్ పైకి వచ్చేసారు, ఏవి ప్లే చేశారు, ఫుల్ ఆఫ్ ఎమోషన్స్. ఆ ఏవీలో కూడా ఆయన గేమ్స్ కన్నా, ఆయన ఇంటరాక్ట్ అవుతున్న పర్సన్స్ కన్నా, ఆయన ఆటల్లో పాల్గొంటున్న విధానం కన్నా కూడా ఎక్కువ ఆ ఏవీలో దివ్యానే ఉంది. ఆ ఏవి మొత్తం హోల్ ఏవి ఒక టెన్ మినిట్స్ ఉంటే total eight to sorry seven to eight minutes దివ్యానే ఉంది ఆ ఏవీలో మాత్రం. నాకు అక్కడ అనిపించి అక్కడ అనిపించేసింది కదా. సో సారీ ఇక్కడ ఒక మాట చెప్పేసి ఆ తర్వాత మనం ఎక్స్ప్లెనేషన్ మాట్లాడుకుందాం. Hundred percent fair elimination, correct టైంకి ఎలిమినేషన్ జరిగింది. అది ఎందుకు ఇలా అని అంటే చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వరుసగా మాట్లాడుకుందాము. తనూజాతో ఈయన ఉన్నాడు, ఎలా సారీ నాన్న కూతురు రిలేషన్ తో ఈయన ఉన్నారు తనుజాతో. అక్కడి నుంచి సగం గేమ్ అయింది, పడుతూ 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 వచ్చింది. తనూజ వల్ల సగం గేమ్ పోయింది. బాండ్ ప్యూరేనండి, నేను కాదనలేదు. కానీ వచ్చింది ఎందుకు? బంధాలు కలుపుకోవడానికి కాదు కదా. బంధాలు ఓకే, నువ్వు నా కూతురు లాంటి దాని అమ్మ, ఇక్కడైతే మాత్రం గేమ్ ఆడదాం, బయటకు వెళ్ళాక మన ఇద్దరు బాండ్ చూసుకుందాం, అది ఓకే బాగానే ఉంటుంది. అన్న మీకు సపోర్ట్ చేయాలనిపి సపోర్ట్ చేస్తారు అంతవరకే. కాదు నాకు మీరు నాకే సపోర్ట్ చేయాలని చెప్పేసి ఒక పక్క తనూజ, దివ్య రాగానే తనూజను వదిలేసి ఈయన దివ్యాన్ని తగులుకోవడం. ఇక్కడ ఎక్కడ స్టార్ట్ అయింది తెలుసా? భరణి గారిని ఫస్ట్ ప్లేస్ లో పెట్టినప్పుడు స్టార్ట్ అయింది ఇదంతా కూడా. అప్పటి వరకు అందరితో బాగానే ఉంది ఆ అమ్మాయి. ఆ ఉన్న కాసేపు కూడా వచ్చిన రోజు బాగా మాట్లాడింది, అన్ని చేసింది, మంచిగా ఒక మనిషి పక్కన చేరి ఆ మనిషిని సాగనంపేసింది దివ్య. నాకు అక్కడే నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకనంటే భరణి గారు చాలా అంటే చాలా స్ట్రాంగ్ ప్లేయర్. ఆయన విన్నర్ అన్న సంగతి పక్కన పెడితే చెప్తున్నాను కదా, టాప్ ఫైవ్ లో ఉండాల్సిన ఒక వ్యక్తిని అనవసరంగా వీళ్ళు మ్యానిపులేట్ చేసి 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 ఆయనకు కూడా అరే పాపం ఆడపిల్లలే అది ఇది అని చెప్పేసి ఆయన కూడా కొద్దిగా బాధగా ఆలోచించుకొని ఎమోషన్స్ అన్నిటిని దాచుకొని దిగమింగుకొని అలా అలా ఎలిమినేట్ అవుతూ వెళ్ళిపోయారు. నేను అంటున్నా కదా జనాలు చూస్తున్నారు, ఇది మాత్రం వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీకెండ్ లో నాగ్ సార్ వచ్చి మాట్లాడేది మాత్రమే వాళ్ళు ఎక్కేసుకుంటున్నారు, అంతేగాని వారం అంతా జరిగేది జనాలు చూస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఎవ్వరు పట్టించుకోవట్లేదు, వాళ్ళకి ఎవరికి అర్థం కావట్లేదు. ఈ ఒక్కటి దయచేసి కన్సిడర్ చేసి నెక్స్ట్ వీక్ నామినేషన్స్ లో కనుక వస్తే దివ్యాని పంపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి దివ్యాకు ఓట్లు వేయొద్దు, అలాంటి అమ్మాయి హౌస్ లో ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే పక్కన వాళ్ళ గేమ్ చెడిపోతుంది, పక్కన వాళ్ళ గేమ్ చెడిపోతుంది. కాకపోతే మీరు అనొచ్చు ఆ అమ్మాయి చెడిపేస్తుంది, వాళ్ళకేం బుద్ధి లేదా, వాళ్ళేం ఆడలేరా అని అంటే, చెడపడానికే వచ్చిన అమ్మాయి ఇప్పుడు వెళ్ళేసి మంచిగా పక్కన దూరి అలా అంతా చేస్తా ఉంటే ఆడేవాళ్ళు మాత్రం ఏం చేస్తారు? అది ఎవరైనా సరే మ్యానిపులేట్ ఖచ్చితంగా అవుతారు. అక్కడ ఆ అమ్మాయి ఏమి మీరు ఆడొద్దు చేయొద్దు అనట్లేదు, నాగ్గా కోసేస్తుంది మనిషిని, చాలా స్మూత్ గా కోసేస్తుంది. నాకైతే అక్కడ అయితే చాలా బాధేసింది. సారీ భరణి గారు ఎలిమినేషన్ ఫెయిర్, ఎందుకనంటే ఆయన చేతులారా చేసుకున్నాడు, కానీ కొద్దిగా తెలివి ఉపయోగించున్నా కూడా ఆయన ఈ రోజు భలే దూసుకొని వెళ్ళేవాడు. ఖచ్చితంగా కూడా టాప్ ఫైవ్ లో ఉండాల్సిన ఒక పర్సన్ అనవసరంగా ఎవిక్ట్ అయిపోయాడు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి చూసి చూసి ఓట్లు వేస్తూ ఉండండి. అఫ్ కోర్స్ మనం ఫస్ట్ నుంచి అనుకున్నాం కామనర్స్ ని గెలిపించాలి అది ఇది అని చెప్పేసి, కానీ ఇలాంటి కామనర్ అస్సలు అవసరం లేదు. శ్రీజ రీఎంట్రీ గురించి కూడా నాకు అప్డేట్ రాగానే నేను మీకు చెప్తాను. ఎందుకనంటే ఫ్యామిలీ వీక్ ఇంకో టూ వీక్స్ లో ఆర్ వన్ వీక్ లో ఉందనగా రతిక రీఎంట్రీ ఇచ్చింది, అలాగే శ్రీజ కూడా రీఎంట్రీ ఇచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం ఏమవుతుందో. ఆ తర్వాత నామినేషన్ లిస్ట్ చెప్తా ఉండండి మీకు. అండ్ నేను చెప్పే లిస్ట్ లో మీరు ఎవరు బెటర్ అంటే ఎవరు డిజర్వ్డ్ ఎవరు అన్డిజర్వ్డ్ బయటకు వెళ్ళిపోవడానికి అని చెప్పేసి అయితే మీరు చెప్పండి. బట్ ఆ రీజన్స్ తో ఎవ్రీథింగ్ టోటల్ మనం అయితే రేపు మాట్లాడుకుందాము. అండ్ ప్రెసెంట్ అయితే నేను లిస్ట్ చెప్పేస్తాను. One second. Ramya, Sai, Ritu, Divya, Tanuja, Ramu Rathod, Sanjana, Kalyan వీళ్ళైతే నామినేషన్స్ లో ఉన్నాడు Sorry nomination లో ఉన్నారు. ఇది ఫైనల్ లిస్ట్. అండ్ అలాగే నామినేషన్స్ ఫుల్ ఫైర్ మీద అయితే జరిగినాయి అంట. కొంతమందికి కొన్ని పవర్స్ ఇచ్చి నామినేట్ చేయమని చెప్తే ఆ తర్వాత మళ్ళీ ఇండివిజువల్ నామినేషన్స్ కూడా పెట్టి నామినేషన్స్ జరిపించారంట. అండ్ అలాగే ప్రతి ఒక్కరి పాయింట్ ఫేస్ అంటే రితుకి రమ్య సారీ రితుకి ఐషాకి ఫుల్ గొడవ పడిందంట. అండ్ అలాగే తనూజాకి రమ్య కూడా ఫుల్ గొడవ అంట. అండ్ ఫుల్ ఫైర్ మీద జరిగిన ఈ నామినేషన్స్ ఫుల్ గా ఎపిసోడ్ చూసిన తర్వాత మనమైతే మాట్లాడుకుందాము. అండ్ ఇవాళ ఈ దివాళీ బ్లాస్ట్ ఎపిసోడ్ అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ మన Thanaofficial వన్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మనం వెయ్యి ఫాలోవర్స్ కి దగ్గరగా ఉన్నాం. మీరు నాకు ఇచ్చే దివాళీ గిఫ్ట్ ఇదే అని నేను ఆశిస్తూ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. చాలా right, tata.
Please comment, like, share and subscribe.